రవీందర్ రెడ్డి అనుకుంటా అయితే ఫస్ట్. రవీందర్ రెడ్డి ఎక్కడ ఉన్నా నుంచి ఫోన్ చేయదు. సార్, మీరు రాకముందు చెప్పారు.
ఓ రాధాకృష్ణ వచ్చింది చూసి నాకు చెప్పావా?
ఏం లేదు సార్, 10ంటికి వచ్చాను సార్.
ఇది మాత్రం తీసుకో.
10 ఓ క్లాక్ ఇక్కడ.
అవును, కరెక్ట్ కరెక్ట్.
లీడర్లు కూడా కరెక్ట్ టైంకి వచ్చారు రవీందర్ రెడ్డి.
Sudhakar Rao గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి OC1 project officer Shri N Radhakrishna గారికి, అదేవిధంగా area engineer Shri P Elisha గారికి, సీతారామం గారికి, అదేవిధంగా branch secretary Singareni Collieries Workers Union Shri MRC Reddy గారికి. ముందుగా ఈనాటి వేడుకల్లో భాగంగా మన భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలతో పూలు సమర్పించి నివాళులర్పించాల్సిందిగా మన ముఖ్య అతిథి వర్యులు గౌరవనీయులు RG3 general manager Shri N Sudhakar Rao గారిని కోరుతూ ఉన్నాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Thank you sir. అదేవిధంగా area engineer RG3 area Shri P Elisha గారు వచ్చి పూలతో నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా OC1 project officer Shri N Radhakrishna గారిని పూలతో నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. ఏరియా ఇంజనీర్ ఏపీఏ శ్రీ సీతారామం గారు నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గుర్తింపు సంఘమైనటువంటి Singareni Collieries Workers Union branch secretary Shri MRC Reddy గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రాతినిధ్య సంఘమైనటువంటి Singareni Coal Mines Labour Union INTUC ఉపాధ్యక్షులు శ్రీ కోట రవీందర్ రెడ్డి గారిని, వారి తర్వాత Coal Mines Officer Association of India RG3 AP అధ్యక్షులు శ్రీ సిహెచ్ వెంకటరమణ గారు వచ్చి పూలతో నివాళులర్పించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా RG3 APA liaison officer for schedule caste Shri G Shravan Kumar గారు వచ్చి పూలతో నివాళులర్పించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా liaison officer for schedule tribes Shri L Vinayak గారు వచ్చి నివాళులర్పించాల్సింది కోరుతున్నాం.
అదేవిధంగా సింగరేణి కాలరీస్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల వెల్ఫేర్ అసోసియేషన్ 140/2018 ప్రతినిధి శ్రీ బత్తుల శంకర్ గారిని వచ్చి పూలతో నివాళులర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా Singareni collieries SC ST welfare association 1630/1982 ప్రతినిధి శ్రీ ఏ బాలంకుస్ గారిని పూలతో నివాళులర్పించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా Singareni ST employees welfare association 7856/2001 ప్రతినిధి శ్రీ భూక్య కిషన్ గారిని వచ్చి పూలతో నివాళులర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా Singareni ST employees welfare association 330/2021 ప్రతినిధి శ్రీ వి దూప్ సింగ్ గారిని వచ్చి పూలతో నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా ఎవరంటే ఇతర ప్రతినిధులు వాళ్ళు వచ్చి పూలు సమర్పించి వారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా హెచ్ఓడిస్ మన RG3 APA వివిధ గనులు విభాగాల అధిపతులు అధికారులు వచ్చి పూలు సమర్పించి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తర్వాతి కార్యక్రమంలో భాగంగా ఫోటో సార్, కొంచెం ఫోటో. తర్వాతి కార్యక్రమంలో
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది.
ప్రవాహం. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
ఓకే. సార్ వేసినాక మళ్ళీ ఎల్లో రెండు వైట్ ఒకటి.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
సార్ దగ్గర ఒకటి ఉంటుంది, అది మొన్న చూడు పాటలు పాడండి మనం ఇంకా మస్తు.
రూప్ సింగ్ గారు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో.
రివార్డెడ్ తదుపరి కార్యక్రమం వేడుకల్లో భాగంగా తర్వాతి కార్యక్రమం మన రాణి రుద్రమదేవి క్రీడా ప్రాంగణంలోని సిఆర్ క్లబ్ లో సభా ప్రాంగణం సభా వేదిక ఏర్పాటు చేయడమైనది.
విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరిన వాడు, పీడిత జన
దయచేసి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా సిఆర్ క్లబ్
సార్
గోసలనే తరిమిన వాడు.
కొంచెం తీసేయండి, ఆ ఎల్లో తీయండి, తీస్తారా?
ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట.
ఉన్నాయండి. ఇందులో
మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా.
ఇప్పుడు
తదుపరి కార్యక్రమం సిఆర్ క్లబ్ లో ఉంటుంది.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం. వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా.
Audio in page.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం.
హలో, దూరాన ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. కావున అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
3వ జయంతి కార్యక్రమాన్ని సెంటినరీ కాలనీ రాణి రుద్రమదేవి ప్రాంగణంలో జరపబడుతుంది కనుక ఈ ప్రాంత వాసులందరూ కూడా ఆ యొక్క